Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నారా లోకేష్ని చూస్తే ముచ్చటేస్తోంది. చాలామంది షాక్ అయ్యి, అబ్బా ఛా నిజంగానా, కరేడు భూముల మీద గట్టిగా ఎక్కేసావు, ఇండోసోల్ గురించి నారా లోకేష్ చెప్పిన మాటలన్నీ వినిపించి నారా లోకేష్ ఇది చేశాడు అది చేశాడు, మరి ఇప్పుడు ఎవరు బినామీ, మీరు కూడా తప్పే చేస్తున్నారా అన్నావు, మరి ఇప్పుడు చూస్తే ముచ్చటేస్తోంది అంటే ఏది పద్ధతి దాందేనండి. ఆ విషయంలో వదిలే సమస్య లేదు, 100% వదిలేది లేదు. ఇప్పుడు ఎందుకు ముచ్చటేస్తోంది అంటే, ఒకప్పుడు చాలామంది నన్ను తిట్టొచ్చు, ఇక్కడ బహిరంగంగా తిడతారు, ఎందుకు పవన్ మాట్లాడితే కేటీఆర్ని పోలుస్తున్నావు ఇక్కడ అని చెప్పని. 2014-19 మధ్యకాలంలో అత్యధికంగా 14-19 మధ్యకాలంలో కేటీఆర్ ట్విట్టర్ వాడినంతగా ఇంకెవరు వాళ్ళ. అది కూడా ఎలాగంటే ప్రతి ఇష్యూ మీద, అది ఏదర్ ఇంటర్నేషనల్ ఇష్యూ, నేషనల్ ఇష్యూ, మొత్తం అన్నిటి మీద కూడా తనదైనటువంటి శైలిలో రెస్పాండ్ ఇచ్చేవాడు. అలాగే కంపెనీలను అట్రాక్ట్ చేయడానికి ట్విట్టర్ని యూజ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది, అలాగే అక్కడ కేటీఆర్ ఆఫీస్ అని చెప్పి ఒక క్రియేట్ చేసి వాళ్ళని అందులో ఇంకల్కేట్ చేయడం, సమస్యల మీద ఎవరన్నా ఉన్నారు అంటే ఇమీడియట్గా స్పందించడం, తర్వాత ఆస్క్ కేటీఆర్ అని చెప్పి ఎవ్రీ వీకెండ్ లేదంటే 15 రోజులకు ఒకసారి పబ్లిక్ తోటి మాట్లాడడం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చేవాడు. అప్పుడు కంపెనీ వాళ్ళతోటి ఏ విధంగా ఆయన రెస్పాండ్ అయ్యేవాడు అనేటువంటి దానికి చాలామంది అభిమానులు ఉన్నారు. అందులో ఆ పర్టికులర్ మూమెంట్కి నేను కూడా ఒక అభిమానిని ఇక్కడ వరకు. ఇదే పంధాని నారా లోకేష్ 2014-19 మధ్యకాలంలో మినిస్టర్ అయిన తర్వాత ప్రయత్నించారు. అదానీ డేటా సెంటర్కి సంబంధించినటువంటి ఇష్యూలో అదానీ డేటా సెంటర్ వాళ్ళు పెడదామని చూస్తున్నారు. ఆల్రెడీ ఆ దుబాయ్లో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు లేదంటే దావోస్లో ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఇమ్మీడియట్గా ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిసి ఇక్కడికి తీసుకొచ్చి 70,000 కోట్ల రూపాయలతోటి అదానీ డేటా సెంటర్ ఇక్కడ పెట్టబోతున్నారు అని చెప్పి ప్రకటనలు అయితే వచ్చి తర్వాత 5 ఏళ్లలో ఎందుకు పెట్టలేదు అనేది వాళ్ళ విజ్ఞత మనకు తెలియదు. ట్రై చేశాడు కానీ కేటీఆర్కి వచ్చినంత ఎక్స్పోజర్ రాలా. బట్ 2024 ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు IT electronics minister and IT కాదు ఎలక్ట్రానిక్స్ మినిస్టర్, తర్వాత మన విద్యాశాఖ, ఇవి తీసుకున్న తర్వాత ఇండస్ట్రీస్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఆయన పంధాలో చేంజ్ అనేది వచ్చింది. టీంలో maybe or may not be half of the team change అయిందనేది నేను భావిస్తున్నా, because I know everything about his team. So భావిస్తున్నాను నేను. సో ఇక్కడ ఈ అభిప్రాయాలు ఇవన్నీ కూడా వ్యక్తం చేయడం అనేది పక్కన పెడితే ఆపర్చునిటీస్ ఎక్కడున్నాయి, ఎలా మనం ఇది తీసుకోవాలి అనేటువంటి దాని మీద ఆయన చేసేటువంటి ట్వీట్లు కానీ ప్రజెంట్ చేసేటువంటి తత్వం కానీ చాలా నిజంగానే ముచ్చటగా ఉన్నాయి. అవన్నీ గ్రౌండ్ అయిందంటే మాత్రం డెఫినెట్గా గేమ్ చేంజర్ అని చెప్పడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. బ్లాక్ బక్ అనేటువంటి ఒక కంపెనీ కర్ణాటకలో, అక్కడ మాకు రోడ్ సరిగ్గా లేవు ఇది అంటే అదిగో బ్లాక్మెయిల్ చేస్తున్నారు మమ్మల్ని అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మంత్రులు అంటే ఇమ్మీడియట్గా నారా లోకేష్ రెస్పాండ్ అయ్యి, బ్రదర్ మీకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైజాగ్లో ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒక లుక్ వేయండి అని చెప్పి ఒక ట్వీట్ పెట్టేసరికి దెబ్బకి డీకే శివకుమార్ రంగంలోకి దిగాల్సి వచ్చింది.
బ్లాక్ బక్ కంపెనీతో మాట్లాడడానికి. ఈవెన్ అక్కడ కూడా చాలా వరకు ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నారా ఇది అని మాటలు వచ్చాయి. అక్కడ కూడా డ్యామేజ్ అయింది చాలా వరకు కూడా. అప్పుడు మొత్తం కర్ణాటకలో బెంగళూరులో ఉన్నటువంటి IT experts ఎవరైతే ఉన్నారో ఇండస్ట్రీస్, వాళ్ళ చూపు మొత్తం నారా లోకేష్ మీదకి మళ్ళింది. ఈవెన్ కర్ణాటక మంత్రులు కూడా నారా లోకేష్ని ఫాలో అవడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఎప్పుడే ట్వీట్ వేస్తాడో తెలియదు అని. సో సరిగ్గా అదే ఇంకోటి జరిగింది. మీలో అహంకారం అనేటువంటిది పాతుకుపోయింది, అహంకారం ఉండకూడదు, జస్ట్ లైక్ రోడ్డు మీద పాత్ హోల్స్ లాగా అవి తీసేయండి అని చెప్పి మొదలుపెట్టాడండి. ర్యాంప్ ఆడుకుంటున్నాడు లిటరల్గా. కర్ణాటక మినిస్టర్స్ అయితే ఓర్ నాయన ఎక్కడ దొరికాడు రా బాబు ఈ మనిషి మనకి, ప్రతీది తీసుకెళ్ళి ఇక్కడ పెట్టాను. ఇక్కడ ఎందుకు వచ్చింది అంటే క్రిస్టియన్ మాథ్యూ ఫిలిప్ అని చెప్పి crumbling outer ring road pushes more startups firms towards north Bengaluru Whitefield అని చెప్పి చంద్ర ఆర్ శ్రీకాంత్ అని డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అని ఒక వేరే దీనికి సంబంధించి పెట్టుకుంటూ వచ్చారనమాట. మనీ కంట్రోల్ దాంట్లో గోయింగ్ నార్త్ అని చెప్పి. సో దానికి నారా లోకేష్ స్పందిస్తూ ఆయన అన్నటువంటిది ఒకటే, అంటే ఏది మన అనంతపురానికి దగ్గరలో, నార్త్ బెంగళూరు అంటే అనంతపురానికి దగ్గరలో. North sounds good, slightly more north is Anantapur, where we are building a world class aerospace and defence ecosystem. Aerospace and defence ఎకోసిస్టమ్కి సంబంధించి ఇక్కడ మేము చేస్తున్నాము అని జస్ట్ ఒక ట్వీట్ వేశాడు అంతే, అంతకు మించి ఏమీ వేయలేదు, సింపుల్గా చెప్పేశాడు. అయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళు నారా లోకేష్ వెనకాల పడ్డారు. వెనకాల పడి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ ఏంటంటే, it is natural for weaker ecosystems to feed off stronger ones, nothing wrong with that, but when it turns into desperate. చాలా పెద్ద ఇంగ్లీష్లు అండి, మనంతా బ్రిటన్ ఇంగ్లీష్ కదా, మన ఇండియన్ ఇంగ్లీష్ కదా, కొన్ని కొన్ని స్పెల్లింగ్లు మనకు కూడా రావు. Scavenging it shows more weakness than its strength. Bengaluru GDP అంటే బెంగళూరు ఎన్నిట్లో ఏముంది ఏంటి అనేది. ఇంకా లాస్ట్లో కంక్లూడింగ్ దగ్గరకు వచ్చేసరికి, by the way what is an organism that lives in or on an organism of another species and benefits by deriving nutrients and others expenses called అని చెప్పి, అంటే ఏంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో లాగేసుకుంటున్నాము ఇదని కాస్త అహంకారాన్ని వాళ్ళు జోడించి మాట్లాడడం జరిగింది. ఈవెన్ then దానికి కూడా మనోడు గట్టిగానే రిప్లై ఇచ్చాడు వాళ్ళు అన్నటువంటి దానికి. కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే చెప్తూ బెంగళూరు అంటే ఏంటి అని చెప్పి చాలా పెద్ద చాంతాడు, మా దూసుకెళ్తోంది, బలహీన ఎకోసిస్టమ్ని బలమైన ఎకోసిస్టమ్లుగా పోషిస్తాయి. అంటే ఏంటి ఇప్పుడు కర్ణాటక మన పోషిస్తుంది అనమాట. అంటే వాళ్ళ ఓవర్ఫ్లో నుంచి మనం లాక్కోవడానికి ట్రై చేస్తున్నాము అనేటువంటిది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేద్దానికి చూశారు. సో ఇక్కడ ఏంటి, యంగెస్ట్ స్టేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులను ఆకర్షించడానికి, యువతకి ఉద్యోగాలు కల్పించడానికి అన్ని అవకాశాలని కూడా మేము ఉపయోగించుకుంటాము అని చెప్పి ఆయన కూడా వేసి లాస్ట్లో చిన్నపాటి చురక కూడా అంటించడం జరిగింది. As India's youngest state, we are looking for every opportunity to grow and generate jobs. I truly believe that as states compete for investments and jobs, India will prosper. భారతదేశం మనం పోటీ పడుతూ ఉంటే, పెట్టుబడుల గురించి, పరిశ్రమల గురించి మనం పోటీ పడుతూ ఉంటే దానివల్ల బాగుపడేది ఇండియా మాత్రమే, ఇండియా గ్రో అవుతుంది అని చెప్పి. My humble suggestion, arrogance like potholes on roads should be fixed first before the journey gets tripled up. అంతే కదండి, నా దగ్గర గోతులు ఉన్నాయి కానీ నా ప్రయాణం సాఫీగా వెళ్ళిపోవాలి అంటే ఎలా అవుతుంది? డబుల్ డెక్కర్ బస్సు లేదు ట్రిపుల్ డెక్కర్ బస్సు అనుకుందాం పోనీ ఇప్పుడు చెప్పినటువంటి మాట. నా దగ్గర గోతులు ఉన్నాయి, గోతులకు వెళ్తే బస్సు అక్కడ ఆగిపోద్ది, కానీ ముందుకు వెళ్తే ముందు గోతులు పూర్తి చేసుకుంటే ఆటోమేటిక్గా బస్సు అదే వెళ్తుంది. లోకేష్కి ట్వీట్ వేసే అవకాశం రాదు, ఏం రాదు. సో కర్ణాటక మంత్రులు పాపం ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఈవెన్ ట్రాఫిక్కి సంబంధించి కూడా మన మహీంద్రా వాళ్ళని అడిగారు, అయ్యా మీ కారిడార్ నుంచి పంపించడానికి ఏమైనా అవుతుందా, ఇది ప్రభుత్వం మనం కలిసి పనిచేసేలాగా ఇక్కడ చూద్దాం మీ క్యాంపస్ నుంచి పంపించడానికంటే స్పష్టంగా వాళ్ళు ఒప్పుకోవాలా. విప్రో వాళ్ళు, అజీం ప్రేమ్జీ వీళ్ళు కూడా ఎందుకు ఒప్పుకోవాలి, మేము మాకు ఎంప్లాయీస్ వచ్చి ఇక్కడ ప్రశాంతంగా పని చేసుకోవాలని చెప్పి మేము పనులు ఇవన్నీ కడుతుంటే మీరు రోడ్లు సరిగ్గా వేయాలి, ట్రాఫిక్ క్రమబద్ధీకరించాల్సింది, ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయాల్సింది మీరు, అవి చేయకుండా మా క్యాంపస్ని వాడుకుంటాం అంటే ఇంకెందుకు ఇది, మళ్ళీ మా ఎకోసిస్టమ్ ఇక్కడ దెబ్బతిన్నానుకా అని చెప్పి దాని మీద మళ్ళీ చాలామంది అదిగో రాష్ట్రం బాగుపడుతుంటే, రాష్ట్రం బాగు కోసం అడుగుతుంటే వీళ్ళు చేయలేదు చూసారా, వీళ్ళు ఈ కార్పొరేట్లు ఇది అని చెప్పి ఇంకా మొదలెట్టేశారు. ఎవడు ఉంటాడు అలా చేస్తే? సో ఈ విధంగా చాలా ఉన్నాయి అనుకోండి. సో మొత్తానికి లోకేష్ని చూస్తే ముచ్చటేస్తుంది అనే దానికి ఇగో ఇదే పాయింట్. తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటారు, పొగిడే వాళ్ళు పొగుడుతారు, but end of the day చెప్పాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి దయచేసి కరేడు భూముల్ని వెనక్కి ఇచ్చేసేయండి, తీసుకునేటువంటి ప్రతిపాదనలు రద్దు చేసుకోండి దయచేసి. At the same time Gangavaram port ఏమైంది? ఆ గంగవరం పోర్ట్లో 10.49% of government share 33 years లీజ్కి సంబంధించినటువంటి దాంట్లో ఆ వాటాలను ఎందుకు అదానికి అమ్మాల్సి వచ్చింది అనే దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కావాలి. Because that is the government of Andhra Pradesh, అంటే పబ్లిక్ అసెట్, అది పబ్లిక్ అసెట్, అది వచ్చే కొద్ది కొద్ది సంవత్సరాల్లో. అంతే తప్ప ఎవడు పడితే వాడు కొనుక్కు వెళ్ళిపోతాము, మా రాజకీయ అవసరాల కోసం ఇచ్చేస్తామని ఏ పాలకుడైనా సరే చేస్తే ఒప్పుకునేది అంతకు మించి లేదు. సో ఇదొకటి చూడాల్సిందే డెఫినెట్గా. అలాగే ఇండోసోల్, షిర్డి సాయి ఎలక్ట్రికల్స్, ఇది వీళ్ళు ఎవరు బినామీలు, ఎక్కడెక్కడ ఎంతెంత భూములు ఇచ్చారు, ఏం జరిగాయి, లేపాక్షి నాలెడ్జ్ హబ్కు సంబంధించినటువంటి భూములు కావచ్చు. అలాగే ఈ రెవెన్యూ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేది నిన్న తెలిసినటువంటి విషయం వాళ్ళకి. అలాగే సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా ఇంకా పేమెంట్స్ అనేవి రావట్లేదు, శాలరీస్ అనేది అదొకటి. ఇలాంటి సమస్యల మీద ముందు దృష్టి పెట్టండి. ఇలాంటి పనులు చేస్తున్నారు, డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను, no doubt in that. We will promote Andhra Pradesh ecosystem, no doubt in that. But ఈ పాత్ హోల్స్ ఏవైతే మన దగ్గర కూడా ఉన్నాయో ఈ పాత్ హోల్స్ని కూడా క్లియర్ చేసుకుంటే పక్క వాళ్ళ అహంకారం మీద అక్కర్లేదు. ఇక్కడ మన అసమర్థత లేదంటే గత పాలకుల అసమర్థతని మనం ఇక్కడ క్యారీ చేసుకుంటూ వెళ్ళడం అనే మచ్చ మన మీద ఉండదు అనేది చెప్పదగినటువంటి ఒక హెచ్చరికపూర్వకమైన సూచన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.